ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మా గురువు గారి ఆశీస్సులు నా మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఒక ముఖ్యమైన స్నేహితుడు, నిజమైన స్నేహితుడు ఎవరో మన జీవితంలో చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్కరూ నా స్నేహితుడు, నా మిత్రుడు, నా చిరకాల మిత్రుడు అంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు మనకు చెడ్డ చేసినప్పుడు, అయ్యా ఇన్నేళ్ళు సావాసం చేసి, ఇన్నేళ్ళు ఫ్రెండ్షిప్ చేసి నాకు ద్రోహం చేసినాడే అని బాధపడి మనం ఇన్ని రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు నిజమైన స్నేహితులు జీవితంలో ఎవరు అంటే, సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురు మనిషికి నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు అని నేను అనుకుంటున్నాను. అది మీతో షేర్ చేయాలని, 10 మందికి తెలియాలని నా చిన్న విన్నపం.